హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు టీఐఎస్ అప్రూవ్ చేసేది అంటే DDO లాగిన్లో టీఐఎస్ డీటెయిల్స్ని ఎలా అప్రూవ్ చేయాలి, సిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళి ప్రతి DDO టీఐఎస్లో టీచర్ డీటెయిల్స్ని ఎడిట్ చేయొచ్చు, ఏమైనా తప్పులు ఉంటే ఎడిట్ చేయొచ్చు, అప్రూవ్ చేయొచ్చు, ఏ ఏ అంశాలు గమనించాలి ఏంటి అనేటువంటి విషయాలు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకున్నానండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మొట్టమొదటిగా క్రోమ్లోకి వెళ్ళండి, csc.ap.gov.in అని టైప్ చేయండి. ఆ తర్వాత క్లిక్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ లాగిన్ బటన్ ఉంటుంది, లాగిన్ పైన క్లిక్ చేయండి. యూజర్ నేమ్గా యూడైస్ కోడ్, ఆ సిమ్స్ యాప్ యొక్క పాస్వర్డ్ని యూడైస్ కోడ్కి ఏది వాడుతున్నా అది వాడి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ బటన్ పైన నొక్కండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది పేజ్ ఇంటర్ఫేస్. సర్వీసెస్ కనిపిస్తుంది, సర్వీసెస్ పైన క్లిక్ చేయండి. టీఐఎస్ అప్రూవల్స్ అనేది కనిపిస్తుంది. టీఐఎస్ అప్రూవల్స్ పైన క్లిక్ చేస్తే అప్రూవల్ ఫర్ టీఐఎస్ అనేటువంటిది కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. ఆ తర్వాత డిస్టిక్, డివిజన్, మండలు, స్కూలు అనేది కనిపిస్తాయి. అవన్నీ సెలెక్ట్ చేసి గో పైన క్లిక్ చేస్తే ఈ విధంగా ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. కింద టీచర్ సీరియల్ నెంబర్తో పాటు ఎంతమంది ఆ DDO కింద ఉన్నారో మొత్తం టీచర్ యొక్క వన్ బై వన్ అందరూ కనిపిస్తారు. రైట్ సైడ్ ఎడిట్ డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి. కొంచెం క్లియర్గా చూద్దాం. ఈ విధంగా టీచర్స్ అంతా కనిపిస్తారు. వారి యొక్క ఇన్ఫర్మేషన్ బ్లర్ చేశాను. ఎడిట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా వారి యొక్క డీటెయిల్స్ అన్ని యాజ్ యూజువల్గా టీఐఎస్ ఇన్ఫర్మేషన్లో ఎలా అయితే ఓపెన్ అవుతాయో అలాగే అవుతాయి. ఫోటో అన్నీ కనిపిస్తాయి. దీనిలో ఏమైనా తప్పులు ఉన్నాయా, ముఖ్యంగా డిజిగ్నేషన్ చూడండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి డేట్ ఆఫ్ జాయినింగ్, రిలీజియన్, ముఖ్యంగా కొన్ని క్యాస్ట్లని ప్రత్యేకంగా ఇప్పుడు సబ్ క్యాస్ట్ అన్ని ఎంటర్ చేయమన్నాం కదా, అట్లాంటప్పుడు ఏమైనా తప్పు పడి ఉందా చూడండి. కొన్ని చోట్ల తప్పు పడింది. ఇక్కడ చూడండి, క్రిస్టియన్ అనేది కూడా నాకు పడడం జరిగింది. ఈ విధంగా కొన్ని అంశాలను గమనించాలి. డిజిగ్నేషన్ కావచ్చు, రిలీజియన్ కావచ్చు, ఆ తర్వాత డేట్ ఆఫ్ జాయినింగ్, ఆ తర్వాత date of joining present school, date of joining in service, ఇట్లాంటి అంశాలన్నీ గమనించాలి. ఈ విధంగా ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి ఏదైతే ఎడిట్ చేయదలుచుకున్నామో ఆ అంశాన్ని యాజ్ యూజువల్గా మనం ఎడిట్ చేసి ఆ తర్వాత సేవ్ పైన క్లిక్ చేస్తే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. ఈ విధంగా చేసిన తర్వాత నెక్స్ట్ ప్రతి అంశాన్ని చూసి చివరిలో మనకు తెలుసు ప్రొఫెషనల్ డీటెయిల్స్ ఉంటాయి. ఆ ప్రొఫెషనల్ డీటెయిల్స్లో కిందికి వెళ్తే ప్రివ్యూ అనేది కనిపిస్తుంది. ప్రివ్యూ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి యాజ్ యూజువల్గా పీడిఎఫ్లో అంతా కూడా ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఏవైనా తప్పులు ఉంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఎడిట్ చేయొచ్చు. ఏమి తప్పులు లేవంటే అప్రూవ్ అనేది కింది భాగంలో కనిపిస్తుంది. అప్రూవ్ పైన క్లిక్ చేయండి. Do you want to approve the details? Once approved all the data will be freezed and can't be modified అని వస్తుంది. ఓకే పైన క్లిక్ చేయండి. The details have been successfully approved అని వస్తుంది. ఇప్పుడు అప్రూవ్ అయిందా లేదని ఎలా చూస్తామంటే చూడండి, అప్రూవ్ అయినటువన్నీ కూడా గ్రీన్ కలర్లోకి వచ్చి ఉంటాయి. మళ్ళీ వ్యూ పైన నొక్కితే అదే విధంగా పీడిఎఫ్లో ఓపెన్ అవుతుంది. కానివన్నీ కూడా రెడ్ కలర్లో ఉంటాయి. ఈ విధానంలో ప్రతి DDO కూడా వారి కింద ఉన్నటువంటి ఖచ్చితంగా ప్రతి ఎంప్లాయీకి సంబంధించినటువంటి టీఐఎస్ ఇన్ఫర్మేషన్ని ఇమీడియట్గా దీన్ని ఖచ్చితంగా అప్రూవ్ చేయాల్సి ఉంటుందండి. Please subscribe Baba Academy. మీ అందరికీ బాగా అర్థమైంది అనుకుంటాను. Thank you very much.